నెక్స్ట్ ప్రోమోలో అవని ఒక్కతే కూర్చొని ఏడుస్తూ ఉండగా అంతలో అర్చన వెళ్ళి అక్షయకు సంబంధించి మీతో కొన్ని ముఖ్యమైన విషయాల్ని మాట్లాడాలి అని అంటూ ఉండగా చెప్పమ్మా అని అవని అడుగుతూ ఉంటుంది. అక్షయ గుడిలో కనిపించింది అని అర్చన చెప్పడంతో అవని షాక్ అవుతూ ఉంటుంది. ఇంటి పరిస్థితులు బాలేదని తనకు ఎలా తెలుస్తుందో కానీ ఈసారి తన పుట్టినరోజుకి వద్దామనుకుంది కదా, ఇప్పుడు రానంటుంది. ఈ పుట్టినరోజే కాదు, జీవితంలో ఇంకెప్పుడు మిమ్మల్ని కలవనని చెప్పింది. కాబట్టి నా మాట విని శ్రీకర్ సార్ పెట్టిన కండిషన్ కి ఒప్పుకోండి అని అర్చన చెప్తూ ఉండగా ఇక అవని ఒక్కసారిగా షాక్ అయిపోతూ చాలా కోపంగా, ఇంతకు ముందు నువ్వు చెప్పినవన్నీ నమ్మానని ఇప్పుడు ఏం చెప్పినా నమ్మేస్తానని అనుకున్నావా? అసలే నా భర్త చేసిన గాయాల బాధలో ఉన్నాను, ఆ గాయాన్ని నువ్వు మరింత రేపకు అని అవని ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. ఇక దాంతో అర్చన ఏం మాట్లాడలేక బాధపడుతూ బయటకు వస్తూ, ఇప్పుడు నీ మాటలు విన్న తర్వాత చావే సరైన నిర్ణయం అనిపిస్తుంది, అప్పుడు మీరిద్దరూ కలుస్తారు అని అర్చన అనుకుంటూ ఉంటుంది. మరి అర్చన నిజంగానే చనిపోబోతుందా? అమ్మవారు వచ్చి కాపాడతారా? లేక ఏం జరగబోతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.